ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి ఉగాది నుంచే కొత్త సంవత్సర ఫలితాలు చూస్తాం అయితే చాలామంది చేస్తున్న రిక్వెస్ట్ ఏంటంటే సార్ మేము కొత్తగా కొత్త సంవత్సరంలో ఏదైతే ప్లానింగ్ ఉంటుందో మేము ఈ సంవత్సరం అసలు ఏమేం చేయాలి వేటికి బలం ఉంది వేటికి బలం లేదు గృహయోగాన్ని కనుక్కోండి లేనట్లయితే వివాహాన్ని కనుక్కోండి ఇన్వెస్ట్మెంట్స్ కనుక్కోండి అసలు గోచారంలో వాటి యొక్క బలాబలాలు ఎలా ఉన్నాయని తెలుసుకుందాం అనుకుంటున్నాం బికాస్ ఆఫ్ మాకు కొత్త సంవత్సరం అనేటువంటిది మీరు అన్నట్టుగా ఉగాది అయినప్పటికీ కూడా జనవరి నుంచి మనం మామూలుగా ఆంగ్ల సంవత్సరం చూసుకుంటాం కదా క్యాలెండర్లో అనే ఇటువంటి విషయాలు అందరూ రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ ఈ సంవత్సరం అనేటువంటిది చెప్పడం జరుగుతుంది బట్ మనది మాత్రం ఉగాదే గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి ఎందుకంటే మనకి ఎప్పుడూ కూడా ఉగాది సంబంధించినవి చెప్పిన లేకపోతే కొత్త సంవత్సరం మనకి తెలుగు సంవత్సరమైనా ఇంగ్లీష్ ఆంగ్ల సంవత్సరం అయినా సరే ఒకటే రూల్ ఏంటంటే మేజర్ ప్లానెట్స్ ఎప్పుడైనా సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు జీవుడైనటువంటి గురువు కర్మకారకుడైన శని కాలానికి మోక్షానికి కారకులని రాహుకేతులు సంవత్సర ఫలితాలు ఎక్కువ ప్రాధాన్యం చూపిస్తారు మిగతా అంతా కూడా నెల ఫలితాల్లో పక్ష ఫలితాల్లో వస్తాయి అయితే ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే గురువు మిథున రాశిలో ఉంటూ మీకు ఆరో నెల నుంచి కర్కాటక రాశిలోకి వెళ్తున్నాడు జీవకారకుడు గురువు ఇక సిం మనకి మీనరాశిలో శని భగవానుడు ఉన్నాడు ఈ యొక్క శని భగవానుడు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఆరు నుంచి వక్రిస్తున్నాడు మేనంలో ఉన్న శని వక్రిస్తాడు ఇక రాహువు కేతువు డిసెంబర్ మాసం వరకు కుంభ రాశిలో రాహువు సింహరాశిలో కేతు ఉంటూ వారు దాని తర్వాత డిసెంబర్ నుంచి కర్కాటకంలోకి కేతువు మనకి మకరంలోకి రాహు వస్తున్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియనివారి రాశుల వారికి ఎటువంటి ఫలితములు ఉన్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం కన్యవారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు ఆరో స్థానంలో రాహు ఈ సంవత్సరం అంతా కూడా ఆల్మోస్ట్ నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు చాలా మంచిది అది కాకపోతే పన్నెండవ స్థానంలో ఉండేటువంటి కేతువు మూలంగా మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త రెండు వేల ఇరవై సంవత్సరంలో నవంబర్ వరకు మీరు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నా ఎందుకంటే మేజర్ ప్లానెట్స్ యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఒకటికి నాలుగు సార్లు ఈ ఇన్వెస్ట్మెంట్ వల్ల నేను సరైన ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను లేదా ఇక్కడికి ఏదైనా వేస్టేజ్ ఉందా ఎందుకంటే మనం సంపాదించడం ఒక ఎత్తే అయితే దేనిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము ఇది సరైన సమయమా కాదా అనేటువంటి చూసుకోవాలి తప్పదు ఒక్కోసారి మనం కంపల్సరీ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది లేదా ఒక్కోసారి ఖర్చు ఉంటుంది ఖర్చు ఈజ్ డిఫరెంట్ మనం పెళ్లి చేస్తున్నాము లేకపోతే ఒక పిల్లవాడికి చదువు కోసం ఖర్చు పెడుతున్నాము లేకపోతే ఇంకోటి ఏదో ఖర్చు పెడుతున్నాం ఒక సినిమాకి ఏదో ఆ ఖర్చులు ఈజ్ డిఫరెంట్ కాకపోతే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం ఒక్కసారి తప్పనిసరి చేయవలసి వస్తే గణపతిని తలుచుకొని లేదా ఇంట్లో ఏదైనా గణపతి పూజ చేయించుకొని ఆ ఇన్వెస్ట్మెంట్ చేయండి పన్నెండులో ఉండేటువంటి కేతు యొక్క ప్రభావం అప్పుడు మీ మీద పడదు అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవ్వకుండా ఉంటుంది వీలైనంత మటుకు అవాయిడ్ చేయండి లేదు తప్పదు అనుకుంటే మాత్రం ఈ రకంగా చేయండి ఎందుకంటే ఒక్కోసారి మీరు ఎక్స్టెన్షన్ చేయాల్సి వస్తుంది మీ యొక్క ఆఫీస్ కావచ్చు మీ బిజినెస్ కావచ్చు ఎక్స్పాండ్ చేయాల్సి వస్తుంది ఆ ఎక్స్పాండ్ చేసే క్రమంలో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి అలాగే సప్తమ స్థానంలో శని ఉన్నాడు ఆ యొక్క శని జూలై ఇరవై ఆరో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వకరిస్తున్నాడు కాబట్టి సప్తమ శని ఉన్నందుకు ఒక రకంగా చెప్పాలంటే పంచమాధిపతి ఆరో అధిపతి కూడా అవుతున్నాడు కాబట్టి మీరు ఎవరినైనా ఒకరిని ఇష్టపడి తద్వారా కొంతవరకు ఘర్షణలు ఎదుర్కోవడం అనేటువంటిది కూడా చూపిస్తుంది అయితే మీరు వివాహ సంబంధించిన ప్రయత్నం ఏదైనా ఎవరినైనా ఇష్టపడి చేసుకోవాలి అని అనుకుంటే కనుక మీరు ప్రధానంగా చేయవలసింది జూన్ లోపలే మీరు చేసుకోండి జూన్ దాటితే అప్పటి వరకు ఒకటనుకొని దాని తర్వాత మార్పులు చెందుతారు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా అంటే ఈ కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఈ కన్యా రాశి వారికి లేదా కన్యాలగ్నం వారికి దశమస్థానంలో గురువు ఉన్నందుకు దశమంలో ఉండే గురువు ఏంటంటే కొంత విద్యా సంబంధించిన విషయంలోని లేకపోతే విద్యా వివాహ కారకుడైనటువంటి గురువు దశమంలో ఉన్నందుకు మీకు మాత్రమే కాకుండా మీ యొక్క జీవిత భాగస్వామి కూడా ఏదైనా కోర్సెస్ చేయడానికి అనుకూలంగా ఉందనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది మరియు మీరు ఏదైతే ఇప్పుడు దశమంలో ఉండేటువంటి గురువు భావాన్ని చూస్తాడు కాబట్టి స్థానం అనేటువంటిది మనకి విద్యాస్థానము స్థానము కాబట్టి మీరు ఏదైనా కొత్తగా ప్రాపర్టీస్ కొనుగోలు చేయడానికి చాలా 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 అనుకూలంగా ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ భావాధిపతి చతుర్థ భావంలో ఉండేటువంటి గ్రహము చతుర్థ స్థానాధిపతి ఎప్పుడైతే దశమంలో ఉంటాడో వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ ఉంటాం కాబట్టి ఇంట్లోనే ఉండేదైనా చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చూపిస్తుంది ఇక ఆరో స్థానంలో రాహు శత్రుపై జయాన్ని మరియు కాకపోతే మీరు ఏదైనా ఒక సంతాన సంబంధించిన ప్రయత్నాలు చేసేటప్పుడు మీరు ఏదైనా కానీ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నవంబర్ లోపలే చేసుకోండి ఎందుకంటే నవంబర్ దాటితే మీకు పంచమంలోకి వస్తాడు రాహు అది ఒక రకంగా చెప్పాలంటే పంచమరాహు ఉన్నప్పుడు మనం ఏదైనా సంతానం సంబంధించిన ప్రయత్నాలు చేస్తే కొంత ఇబ్బంది వస్తుంది కానీ సంతానానికి విదేశాలకు పంపించడానికి చాలా బాగుంటుంది కాకపోతే మీరు ఏంటంటే నవంబర్ వరకు మీరు రెగ్యులర్గా మీరు లైఫ్ లాంగ్ చేసుకోవాల్సిన దేవత ఆరాధన ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి దాని తర్వాత మీకు ఎప్పుడైతే రాహు వస్తున్నాడో కొంచెం దుర్గా ఆరాధన కూడా ఎక్కువగా చేయండి మీకు అన్ని విధాల మీకు బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే ప్రతిదానికి జ్యోతిష్ శాస్త్రంలో అతి ముఖ్యంగా చూసుకోవాల్సిన అంశాలు ఏమిటి అంటే మనం జాతకం చూపించుకున్నప్పుడు అసలు ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏమిటంటే టైమింగ్ అసలు మీరు ఏ సమయంలో మీ లైఫ్లో మెయిన్ టర్నింగ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి తీసుకోవాల్సిన నిర్ణయాలన్నీ కూడా చాలా స్పష్టంగా జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడుతుంది దీనికి మరి ఏమిటి అంటే ఒక జాతకం తీసుకున్నప్పుడు పాస్ట్ జరిగినటువంటివి కొన్ని చెప్తాం వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి చెప్తాం ఎందుకంటే అప్పటివరకు ఆ వ్యక్తిని చూడలేదు వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి తెలియదు కానీ ఎలా చెప్తారంటే దాన్ని జ్యోతిష్ శాస్త్రం అంటారు అయితే మరి ఏమేమి కావాలి మనకి ఇక్కడ ఒక జాతకం చూసి చెప్పడానికి నేము డేటు టైము ప్లేస్ సరిపోతాయి పర్ఫెక్ట్గా ఉండాలి ఇవి తీసుకున్నప్పుడు మరి ఏమిటి ఉపయోగము ఎందుకంటే జాతకం వల్ల ఏమిటి ఉపయోగం చాలామందికి సందేహాలు ఉన్నాయి ఇప్పుడు మీరున్నారు మీరు స్ట్రెంగ్త్గా ఉండాలి లైఫ్లో చాలా స్ట్రాంగ్గా అవ్వాలి లగ్నము పాడైతే మనిషి స్ట్రాంగ్ ఉండడు ఒక్కోసారి పాపగ్రహ సంబంధాలు పాప ఫలితాలు ఇచ్చే సంబంధాలు ఉన్నప్పుడు మరీ విపరీతమైన స్ట్రాంగ్ కూడా అవుతాడు బట్ ఎందుకు అలా ఉందని చెప్పేది మీ లగ్నం చెప్తే చాలామంది చూడండి ఎంతో కష్టపడుతున్నానండి నాకు డబ్బులు రావట్లేదు ధన సంబంధించిన విషయంలో చాలా ఇబ్బంది నాకు నాకేమిటి అని ఇబ్బంది పడుతూ ఉంటారు అటువంటి అప్పుడు మీరు కనుక మీరు మీ ధనాధిపతి ఎక్కడున్నాడు పన్నెండు లగ్నాల్లో ధనాధిపతి ఎవరు ఎక్కడున్నారు మీకు అసలు ధనయోగం కలిగించేటువంటి వృత్తులేమిటి వ్యాపారాలు ఏమిటి అనేటువంటిది మీ సెకండ్ లాడ్ చెప్తాడు అందుకని మీ ధనాధిపతి ఎవరో తెలుసుకోవాలి దానికోసం జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు తెలుసుకోవాలి అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే మనం ప్రయత్నం చేస్తుంటాము కానీ ఎన్ని ప్రయత్నాలు ఎంత నిజాయితీగా ఎంత ధర్మబద్ధంగా ఉన్నా మన ప్రయత్నం సక్సెస్ అవ్వదు అర్థం కాదు ఏమిటి అసలు దేవుడు ఉన్నాడా లేడా నేను ఆలయానికి వెళ్ళానండి అంటే ఇక్కడ నేను అనేది ఏంటంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఒక క్యాండిల్ వెలుగుతుంది ఆ క్యాండిల్లో వెళ్ళిపెట్టారు కాలుతుంది దేవుడు ఉన్నాడా లేడా నాకు కాలడం ఏమిటి అంటే దాని ధర్మం అది చేస్తూ ఉంటుంది అగ్ని యొక్క ధర్మాన్ని అగ్ని పాటిస్తూ ఉంటుంది మీరు క్యాండిల్లో వేలిపెట్టి అయ్యో నాకు కాలిపోయింది దేవుడు నాడలేడా అనుకుంటే ఇది ఎలా ఉంటుందంటే షేర్ మార్కెట్ మీకు రాదు అని అనుకున్నాం వెళ్ళి షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టాం పోయింది నాకు దేవుడే ఉంటే నాకు షేర్ మార్కెట్లో డబ్బులు ఇవ్వాలంటే మీకు కర్మ బట్టి వస్తుంది అది మీకు షేర్ మార్కెట్లో డబ్బులు రావాలంటే మీ జన్మజాతకంలో షేర్ మార్కెట్ మూలంగా డబ్బులు వస్తే ఉండే యోగం ఉంటుంది అందులోనే డబ్బులు వస్తాయి వేరే దాంట్లో డబ్బులు రావు గుర్తుపెట్టుకోండి లేదంటే స్కూల్స్ కాలేజ్ టీచింగ్ ద్వారాలో అప్పుడు గురువు ఇస్తాడు మెడికల్ రంగాల్లో రవిస్తాడు మానసిక సంబంధించిన ఫుడ్ రిలేటెడ్ చంద్రుడు ఇస్తాడు ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుందనే విషయం మీరు అర్థం చేసుకోవాలి మీరు చేసే ప్రయత్నం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదని మీ థర్డ్ లాట్ బట్టి చెప్తుంది అలాగే మీరు ఏ డైరెక్షన్లో ఉండే గృహం మీరు కొనుగోలు చేసుకుంటే మంచిది ఎందుకంటే అన్ని దిశలు మంచివే ఏ దిశ చెడ్డదనేటువంటిది లేదు అలా చెడ్డదైతే పడమర దక్షిణమే చెడ్డదైతే మరి ఆ పరమాత్మ పడమర దక్షిణమే సృష్టించకూడదు రెండు దిశలే సృష్టించాలి తూర్పు ఉత్తరమే సృష్టించాలి పడమరా దక్షిణం సృష్టించకూడదు గుర్తుపెట్టుకోండి మరి దక్షిణ పడమరాలు ఎందుకున్నాయి నైరుతి ఎందుకుంది అంటే ఒక్కొక్క దిశకు ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది ఆ రకంగా మీ పేరులో ఉండే మొదట అక్షరాన్ని తీసుకొని మీరు అసలు ఏ దిశలో ఉండాలి మీ జన్మజాతకంలో ఉండేటువంటి రాహుకేతువులు యొక్క స్థితిగతిని బట్టి శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండేటువంటి స్థితిగతులను బట్టి మీరు ఏ డైరెక్షన్స్లోకి వెళ్ళి ఉంటే మీ లైఫ్ మీరు పడుతున్నటువంటి కష్టానికి సరైనటువంటి ఫలితం వస్తుంది అనేటువంటిది జాతకపరంగా చూసి చెప్పుకోవచ్చు అదేవిధంగా మీ యొక్క సంతానం ఎందుకు కలగట్లేదు అసలు సంతానం అభివృద్ధి అవ్వాలంటే మీరేం చేయాలి మీ సంతానం ఏం చేయాలని ఒక క్లారిటీ ఇస్తుంది మీరు తీసుకునే నిర్ణయం ఇప్పుడు ఈ నిర్ణయం ఇప్పుడు తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా జ్యోతిష్ శాస్త్రం నిర్ధారిస్తుంది అలాగే మరి కొంతమందికి అపులపాలు అయిపోతూ ఉంటారు అసలు ఎటువంటి వాటి మూలంగా అపులపాలవుతారు బిజినెస్ వల్ల అవుతారా ఫ్రెండ్స్తో లగ్జరీగా వెళ్ళడం వల్ల అవుతారా లేనట్లయితే పర్టికులర్గా మీరు గమనించితే కనుక ఒక్కొక్కసారి ఎవరికో డబ్బులు ఇస్తారు అప్పు చేసి వాళ్ళు ఏదో గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తారనో అలాంటి వాటి వల్ల అవుతారా అనేది చాలా స్పష్టంగా ఉంటుంది సో మీరు అప్పుల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అసలు ఏ దానం చేసుకోవాలి అలాగే వివాహానికంటే ఒక సమయం ఉంటుంది టైమింగ్ మెయిన్గా అసలు ఎప్పుడు మీరు వివాహం చేసుకుంటే మంచిది ప్రతి జాతకుడికి మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది ఇప్పుడు మన సంవత్సర ఫలితాల్లో ఇక్కడ ఎప్పుడుంది గురుబలం మనం గురుబలం గురుబలం అంటారు కదా కేవలం అంటే గురుబలం ఒక్కొక్క దానికి పనిచేస్తు ఉంటుంది వివాహానికి పనిచేస్తుందా గృహానికి పనిచేస్తుందా ధనం రావడానికి పనిచేస్తుందా సంతానం కోసం పనిచేస్తుందా ఇన్వెస్ట్మెంట్స్ కోసం పనిచేస్తుందా అనేది తెలుసుకోవాలి గురుబలాన్ని ఆ రకంగా వివాహ సమయం ఎటువంటి మీ పర్సనల్ చాట్ చూస్తే ఎలాంటి అమ్మాయి వస్తుంది అమ్మాయి హెల్త్ ఇష్యూస్గా ఉంటుందా లేకపోతే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు వాళ్ళ యొక్క తత్వం ఏంటి వాళ్ళ యొక్క మొండితనం ఏమిటి వాళ్ళ అతమంచితనాలు ఏమిటి అవన్నీ కూడా తెలుస్తాయి అలాగే మీకు లైఫ్లో జరిగేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ద్వారం ద్వారా అష్టమ భావం ద్వారా హైయర్ ఎడ్యుకేషన్ నవ భావం ద్వారా మీ ఉపాసనకు సంబంధించిన కూడా పంచమ నవమాల ద్వారా మీ వృత్తిలో ఎందుకు రాణించలేకపోతున్నారు ఇంత కష్టపడ్డా ఎంతో టాలెంట్ చూపిస్తున్నా పై పై అధికారులు మనల్ని తొక్కి ఎందుకు పెట్టేస్తున్నారు అసలు ఏం చేసుకోవాలి ఎందుకంటే నిజాయితీగా ఉంటూ ఎంతో పని చేస్తున్నా అసలు ఎందుకు ఇలా తొక్కి పెట్టేయడం ఎందుకు మనల్ని పైకి రాని కూడా చేస్తున్నారు అనేటువంటివి కూడా మీ యొక్క జన్మజాతకంలో ఉంటాయి అలాగే మీ వ్యాపారాలు మీరు విదేశాలకు వెళ్ళాలా వద్దా అసలు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి మీ పన్నెండో స్థానం ఏదైతే ఉందో అది యాక్టివ్గా పాజిటివ్ ట్రిగర్ ఇచ్చేటప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మీకు డబ్బులు వస్తాయి అది నెగిటివ్ ట్రిగర్ ఇస్తుంది నిమిత్తాలన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తున్నాయి ఏమవుతుంది మీరు చేసే ప్రతి రూపాయి కూడా అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది దానివల్ల మీకు రూపాయి కూడా రాదు గుర్తుపెట్టుకోండి అది దాన్ని డెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు ఆ రకంగా అసలు మీకు డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయ్యే టైం నడుస్తుందా ఒక రూపాయికి ఇంకో రూపాయి వచ్చే సమయం నడుస్తుంది ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని దాన్ని తీసుకెళ్ళి ఇంకో దగ్గర ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు గోల్డ్ లోనో సిల్వర్ లోనో ల్యాండ్ లోను ఆ సమయంలో అదేమవుతుందంటే అంటే ఏమిటంటే ల్యాండ్లో మంచిదే కదా అంటే అది మీరు ఫ్రాడ్ ల్యాండ్ కొనుక్కుంటు కొనుక్కోవచ్చు లేదా గొడవలు జరిగేటువంటి సంబంధించిన ల్యాండ్ తీసుకోవచ్చు చెప్పలేం కదా కాబట్టి ఈ యొక్క అంశంలో మీరు ముఖ్యంగా జ్యోతిష్ శాస్త్రపరంగా ఇవి తెలుసుకొని మీరు కనుక అడుగు వేసినట్లయితే మీ కష్టానికి తగ్గ ఫలితము అమ్మవారి అనుగ్రహం మీరు ఎటువంటి పనిచేస్తున్న అమ్మవారిని తలుచుకొని మీరు పనిని ప్రారంభించండి ఆ మహాగణపతిని తలుచుకొని ప్రారంభించండి ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఈ శ్రీమాత్రే నమ